హాయ్ అండి. ఈరోజు మన కాడ ఏమేమి ఫోన్స్ ఉన్నాయి, దాని ప్రైస్ ఎంత, మన కాడ ఒక ట్యాబ్ కూడా ఉంది ఇవాళ. సో దాని ప్రైస్ అయితే చూద్దామా. అన్ని 5G ఫోన్లే, ఒక్కటి మాత్రమే 4G phone ఉంది. అన్ని 5G phones చాలా తక్కువ రేట్లో ఉన్నాయి చూడండి ఒకసారి. వివో V27 రెండు ఫోన్లు ఉన్నాయి, ఒకటి 8GB, ఒకటి 12GB. And 8GB వచ్చేసరికి 20,500, 12GB వచ్చేసరికి 23,000, 2,500 డిఫరెంట్ ఉంది. జస్ట్ బాక్స్ ఓపెన్ ఫోన్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంది ఫోన్స్. తర్వాత వివో V23 8GB 128 15,000 రూపాయలు, అంటే 14,721 మొన్న వేసాము, ఆ రేటుకే ఇస్తాం. తర్వాత వచ్చేసరికి ఐఫోన్ 12 మినీ రెండు ఫోన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి 22,000, ఒకటి 23,000. ఇది 88% ఉంది, ఇది 85% ఉంది. S23 ultra రెండు ఉన్నాయి, ఒకటి 80,000, ఒకటి 60,000. 12 256 and 12 512. ఇది వచ్చేసరికి 6 మంత్స్ వ్యారంటీ ఉంది, ఇది 11 మంత్స్ 5 డేస్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసరికి Realme 10 Pro Plus 6GB 128 14,000 రూపాయలు. కొత్త సీల్ బాక్స్ ఓపెన్ చేస్తే ఎలా ఉందో అలా ఉంది. ఇది వచ్చేసరికి Samsung A54 నెల 2 రోజుల ఫోన్, 8GB 256GB, చాలా నీట్ కండిషన్ ఉంది. కేవలం 25,000 రూపాయలకే. చాలా నీట్ కండిషన్ అండ్ చాలా నీట్గా ఉంది. Vivo V25 Pro 8GB 128 18,000 రూపాయలు. అండ్ వివో V23 Pro 15,000 రూపాయలు. ఇంకోటి ఐఫోన్ 6s plus 10,000 రూపాయలు. ఇది ఒక్కటే 4G phone, చాలా నీట్గా ఉన్నాయి చూడండి, క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. అండ్ ఇంకోటి వచ్చే ట్యాబ్ Samsung A7 3GB 32GB 10,000 రూపాయలకే ట్యాబు. ఇంకా అసలు ఒకసారి ఫోన్స్ మొత్తం క్లియర్గా చూడండి, ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయి, మామూలుగా లేవు ఫోన్స్ అయితే, చాలా అల్టిమేట్గా ఉన్నాయి. అసలు ఫోన్స్ మామూలు క్వాలిటీ లేవు, భయంకరమైన క్వాలిటీ ఉన్నాయి. వివో V27 రెండు ఉన్నాయి చూడండి, అండ్ వివో V23 ఒకటి. ఐఫోన్ 12 మినీ 64GB లేడీస్కి అయితే మామూలుగా ఉండదు, హ్యాండీగా ఉంటుంది చేతిలోకి. అసలుకి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వడానికి మాత్రం ఐఫోన్స్ ఎవరైనా వాడాలి అట్లా గిఫ్ట్గా వాడుకోవాలనుకుంటే మాత్రం అల్టిమేట్ ఫోన్స్. S23 ultra ఎవరికైనా గేమర్స్కి కావాలనుకుంటే చిన్న రెండు ఐఫోన్, రెండు S23 అల్ట్రాలు ఉన్నాయి. Realme 10 Pro Plus 108 megapixel camera and Samsung A54. అసలుకి మామూలుగా లేవు ఫోన్స్ అయితే మాత్రం, చాలా అల్టిమేట్గా ఉన్నాయి. అండ్ ఇది చూడండి వివో V25 Pro, అసలు Vivo V23 Pro, iPhone 6s Plus 10,000కే. And tab పిల్లలు ఆడుకోవడానికి మాత్రం చాలా బాగుంది. ట్యాబ్ A7 plus కొత్తది 15,000 రూపాయలు చిల్లర ఉంది. జస్ట్ వ్యారంటీ కండిషన్ ఉంది, చాలా నీట్గా ఉంది, బాక్స్ గిక్స్ అన్నీ ఎవ్రీథింగ్ ఉన్నాయి. సో ఇవి మన దగ్గర ఉన్నటువంటి ఫోన్స్. ఎవరైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా మన షాప్ దగ్గరికి వచ్చి తీసుకోవచ్చు. మా అడ్రస్ SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. Thank you.